రవీంద్రభారతి నుంచి సచివాలయం వైపు ర్యాలీగా వెళ్తున్న సర్పంచ్లను అడ్డుకున్న పోలీసులు దూసుకుని వెళ్లేందుకు యత్నించడంతో అడ్డుకున్న పోలీసులు దీంతో కొద్దిసేపు ఉద్రిక్తత నెలకొంది. పరిస్థితి విషమించడంతో అరెస్ట్ చేసిన పోలీసులు గ్రామ పంచాయతీలో సర్పంచ్లు చేసిన అభివృద్ధి పెండింగ్ బిల్లులు ప్రభుత్వం వెంటనే చెల్లించాలని డిమాండ్. ఆ తర్వాతనే గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించాలి. వడ్డీలకు అప్పులు చేసి గ్రామాల్లో అభివృద్ధి పనులు చేశాం. రాష్ట్రంలో కొంతమంది సర్పంచ్లు అప్పుల బాధలు తట్టుకోలేక ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే సర్పంచ్లకు పెండింగ్ బిల్లులు ఇచ్చి సర్పంచ్లను ఆదుకుంటామని హామీ ఇచ్చింది. తక్షణమే ఉప ముఖ్యమంత్రి revanthreddy జోక్యం చేసుకుని పెండింగ్ లో ఉన్న బిల్లులను చెల్లించాలని వేడుకున్నారు.
సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను. తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్లకు ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మమ్ములని ఒక తీవ్రవాదుల్లాగా, అంతకుల్లాగా వేటాడి వెంటాడి అరెస్టు చేసే పరిస్థితికి వచ్చింది. అంటే ఇది ప్రజాప్రభుత్వమా, ప్రజా పాలననా? మేము అడుగుతున్నది ఏంటంటే గ్రామాల్లో మేము అభివృద్ధి పనులు చేసిన పెండింగ్ బిల్లులు ఈ ప్రభుత్వం చెల్లించాలని, మేము శాంతియుతంగా గాంధీ మార్గంలోనే మేము నిరసన దీక్ష చేస్తామని ఒక పిలుపునిస్తే ఎంత తీవ్రవాదుల్లాగా, క్రిమినల్ లాగా ఈ ప్రభుత్వం మమ్మల్ని అడగకుండా, ప్రశ్నించేటందుకు అడగకుండా మా గొంతు నొక్కేస్తుంది. వీళ్ళు గతంలో చెప్పిన తెలంగాణ ప్రభుత్వం నాడు సర్పంచులు అనేక మంది ఇబ్బందులకు గురై ఆత్మహత్యలు చేసుకురు, వాళ్లకు మా ప్రభుత్వం వచ్చినాక మేము భరోసా కల్పిస్తాం అని చెప్పిన ఈ ప్రభుత్వం ఇవాళ ఎనిమిది నెలలు అవుతున్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ ప్రజా ప్రభుత్వంలో మా కనీసము మా సర్పంచుల పెండింగ్ బిల్లులు మేము గ్రామాల్లో అభివృద్ధి పనులు ప్రతి గ్రామంలో వైకుంఠ ధామ కట్టినాం, ప్రతి గ్రామంలో రైతు వేదికలు కట్టినాం, ప్రతి గ్రామ పంచాయతీ కొత్తగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీలో భవనాలు కట్టినాం, సీసీ రోడ్లు వేసినాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు నిర్మించినాం, అనేక పనులు చేసినాం. కాబట్టి మమ్మల్ని అభివృద్ధి సార్ నీకు దండం పెడతా, మేము మాట్లాడి చెప్పండి, మాకు చెప్పండి సార్, ఎందుకంటే మేము చెప్పిన మేము వచ్చిన మాట మేము చెప్పాలి. ప్రభుత్వం వీడియో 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 చెప్తాం, మేము చెప్తాం, మాకు ఒక్కడే నిమిషం చెప్తాం, ఒక్కడే నిమిషం. మీరు మీరు సార్ మేము అప్పులు చేసినాం, మేమైతే తప్పు చేయలేదు, చేసి మా ప్రభుత్వం ఇప్పుడు మమ్మల్ని మేము అడుగుతాం, మేమేం మేము ఇచ్చిన మాట్లాడతాం రెండు నిమిషాలు.
మేము కాదు సార్, కాదు సార్, మీ సెక్రటరీ కాడి గేటు దాకని వాక ఇది ఇదే ఇదే నా ప్రజాపాలన అంటే ప్రజాప్రభుత్వం అంటే ఇదే. మేము ప్రజలలాగా కాదు సార్. అన్న, నేను చేస్తాను. అన్న, అరే ఒక్కటి విజువల్ మాట. బ్రేక్.